Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ cm revanth reddy గారు గత నెల ఇరవై ఆరో తారీఖున కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడం జరిగింది. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డు లేనటువంటి కొన్ని లక్షల మందికి ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టారు. ఇక కొత్త రేషన్ కార్డులు అసలు ఇంతకీ పంపిణీ చేస్తున్నారా లేదా, ఇంతకీ ఎక్కడ పంపిణీ చేశారు, ఇప్పటి వరకు కూడా ఎవరికైనా కార్డు వచ్చిందా లేదా అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక cm revanth reddy గారు ఒకేసారి నాలుగు పథకాలను అయితే విడుదల చేశారు గత నెల ఇరవై ఆరో తారీఖున. ఈ నాలుగు పథకాలు ఎవరికి పడ్డాయి, ఎవరికి అమలు అవుతున్నాయి, ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి ఇవ్వట్లేదు, మనకి ఇందిరమ్మ ఇండ్లు ఎవరికైనా ఇచ్చారా, కొత్త రేషన్ కార్డులు ఎవరికైనా ఇచ్చారా, రైతు భరోసా ఎవరికైనా పడిందా, పిఎం కిసాన్ ఇదే మనకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఎవరికైనా పడిందా అనే ఈ నాలుగు పథకాల గురించి కూడా మాట్లాడుకుందాం. అలాగే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను మనకు చేపట్టడానికి ప్రభుత్వం మరొక అవకాశం కల్పించింది. అంటే ఇంకా అర్హుల జాబితాలు అనేది పూర్తి కాలేదని, ఇక దాంతోపాటుగా మీరు ఇంకా అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉంటే మీ సేవా కేంద్రాల్లో కూడా అప్లై చేసుకోవచ్చని ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇక ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలి, ఏం చేస్తే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు ఇస్తారు, మొత్తానికి ఈ నాలుగు పథకాల పరిస్థితి ఏంటనేది మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులు, స్నేహితులు ఈ ఇన్ఫర్మేషన్ చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. వారు కూడా మీరు షేర్ చేస్తే వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే వారు కూడా ఈ పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నేను ఎంతగా రిక్వెస్ట్ చేస్తున్నానంటే అర్థం చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణలో ప్రభుత్వం ఏ పథకాలు అమలు చేస్తుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. తప్పకుండా నాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా కూడా సహాయం చేయాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేసి పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క సహాయాన్ని నాకు పంపించవచ్చు. ఒకవేళ మీరు సహాయం చేయలేకపోయినా కూడా ఎవరైనా సహాయం చేసే వాళ్ళకైనా కూడా ఈ వీడియోను షేర్ చేసి వారి ద్వారా కూడా మీరు సహాయం చేయించవచ్చు. తప్పకుండా సహాయం చేయండి. ఎన్నో డబ్బులు అనేది ఎంతో వృధాగా మనం ఖర్చు పెట్టేస్తుంటాం, ఎన్నో రకాలుగా మోసపోతూ ఉంటాం. తప్పకుండా మాలాంటి వారికి మంచి చేయండి, మాలాంటి వారికి ఏదైనా చిన్న సహాయం చేయండి, మీకు ఎల్లవెల్లలా తోడుగా ఉంటుంది.
మీ మంచి అనేది తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడే ఫోన్పే ఓపెన్ చేసి పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి. ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం ఎన్నో పథకాల సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి వేదిక. మీరు ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, దానిపైన నొక్కితే మీకు గంట వస్తుంది. పక్కనే ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ cm revanth reddy గారు గత నెల ఇరవై ఆరో తారీఖున దాదాపు ఒకేసారి నాలుగు పథకాలను విడుదల చేయడం జరిగింది. ఆయన ఒకేసారి నాలుగు పథకాలను విడుదల చేస్తే కూడా ఇప్పటి వరకు కూడా పథకాలు విడుదల కాలేదని చాలామంది బాధపడుతూ ఉన్నారు. ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు దాదాపు పది సంవత్సరాల నుంచి వెయిట్ చేసి ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారా అని లబ్ధిదారులంతా కూడా ఎదురు చూశారు. కానీ ప్రభుత్వం విడుదల చేసినా కూడా ఇక్కడ సుఖం లేకుండా పోయింది. మాకు ఇంకా కొత్త రేషన్ కార్డులు జారీ కాలేదు, మనకి ఈ కొత్త రేషన్ కార్డులకు గ్రామ సభలు పెట్టినప్పుడు అప్లై చేసుకోమని చాలా గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే కొంతమందికి అసలు ఈ కులగణన సర్వే ఆధారంగా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమయ్యి గ్రామ సభల్లో అర్హుల జాబితాలు చదివి వినిపించినప్పుడు గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ అధికారుల మీద వాగ్వాదానికి దిగడం జరిగింది. ప్రజలంతా కూడా ఎందుకు మాకు అర్హత ఉంది, మాకు ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డు లేదు, మరి మాకు ఎందుకు రేషన్ కార్డు మీరు ఇప్పుడు కూడా లిస్టులో పేరు లేదంటే ప్రభుత్వం మళ్ళీ కూడా అవకాశం కల్పించింది. దాదాపు నాలుగు రోజుల పాటు కూడా అప్లై చేసుకోవడానికి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా అవకాశం కల్పించింది జనవరిలో. మరి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా అప్లై చేసుకున్న వారికి ఇప్పుడు రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారా లేదా అనేది చూస్తే మనకు ఆ రోజు cm revanth reddy గారు ఈ పథకాన్ని విడుదల చేసినప్పుడు మనకు ఒకటి రెండు కార్డులను అయితే పంపిణీ చేశారు. ఇక అక్కడక్కడ కూడా కొన్ని చోట్ల ఈ యొక్క రేషన్ కార్డులు పంపిణీ అయ్యాయి. ఇక మిగిలిన చోట్ల కూడా రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే కూడా అప్లై చేసుకోవడానికి కూడా ఇక్కడ అవకాశం కల్పించింది. ఇంకా రేషన్ కార్డుల పంపిణీ అనేది జరగలేదు, గుర్తుపెట్టుకోండి. ఇంకా రేషన్ కార్డులు అనేది ఇంకా ఇవ్వలేదు. కొత్త రేషన్ కార్డులు అన్నీ కూడా రెడీ చేస్తున్నాం, ప్రింట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత అంతా కూడా అయిపోయిన తర్వాత ఈ రేషన్ కార్డులు అనేది పంపిణీ చేస్తాం. అప్పటి వరకు కూడా ఈ రేషన్ కార్డుల పంపిణీ అయితే లేదు, గుర్తించాలని కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఖచ్చితంగా మీకు రేషన్ కార్డులు అనేటివి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డుల పంపిణీ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా దాదాపు పద్దెనిమిది లక్షల మంది ఈ రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం చూస్తున్నారు. ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ పూర్తయిపోయిన తర్వాత ఈ మార్పులు చేర్పులను కూడా చేపడతామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి రేషన్ కార్డులకు సంబంధించి కొంచెం వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మొత్తానికి అన్ని పథకాలు అలాగే ఉన్నాయి. నాలుగు పథకాలను విడుదల చేసినా కూడా తెలంగాణ ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ నాలుగు పథకాల డబ్బులు కానీ, అంటే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా ఈ రెండు కూడా డబ్బులు వచ్చే పథకాలు, ఈ డబ్బులు కూడా ఇంకా సక్రమంగా జమ కాలేదు. ఇక అంతేకాకుండా మనకు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇంకా పూర్తి స్థాయిలో మనకు అలాట్ చేయలేదు, పత్రాలు ఇవ్వలేదు, మంజూరు పత్రాలు. అలాగే ఇక్కడ రేషన్ కార్డులను కూడా ఇంకా పంపిణీ చేయలేదు. ఈ ప్రక్రియ జరుగుతూ ఉంది, ఖచ్చితంగా అమలు చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక అంతేకాకుండా రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి గతంలో ఏ విధంగా మీ సేవా కేంద్రాల ద్వారా, సిఎస్సి సెంటర్ల ద్వారా మీరు ఏ విధంగా అప్లై చేసుకుంటూ ఉన్నారో అదే విధంగా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ కూడా పాత పద్ధతినే తీసుకొచ్చింది. మీరు మీ సేవా కేంద్రాల్లో కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవచ్చని, ఇక మార్పులు చేర్పులు కూడా మీ సేవా కేంద్రాల ద్వారా మీరు చేసుకోవచ్చని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సృష్టించింది, అంటే ప్రకటించిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకవేళ ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే ఇప్పుడు కూడా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోండి మీ సేవా కేంద్రాల ద్వారా. అలాగే కార్డుల్లో మార్పులు చేర్పులు, మీ పిల్లలను చేర్చుకోవడానికి కానీ, మీ ఎవరైనా మిగిలినటువంటి వారిని తీసివేయడానికి కానీ, లేకపోతే కార్డులు డివైడ్ చేసుకోవడానికి కానీ అవకాశం అయితే ఉంది. కాబట్టి మీ సేవా కేంద్రాల్లో, సిఎస్సి సెంటర్లో చేసుకోవచ్చని తెలంగాణ ప్రభుత్వమే స్వయంగా చెప్పింది. మీరు ఆ విధంగా చేసుకోండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం గత నెల ఇరవై ఆరో తారీఖున విడుదల చేసినటువంటి నాలుగు పత్రాలు కూడా మనకు మార్చి ముప్పై వరకు కూడా అమలవుతాయని కూడా తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఈ రేషన్ కార్డుల ప్రక్రియ కూడా ముప్పై తారీఖు వరకు జరుగుతుంది, మార్చి ముప్పై వరకు. అలాగే అంటే ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు ఈ పూర్తి స్థాయిలో మనం విడుదల చేసినటువంటి పథకాలన్నీ కూడా ప్రజలకు సక్రమంగా చేరుస్తామని కూడా cm revanth reddy గారు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది ఉంటుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.